పిఠాపురంలో pawan kalyan పోటీ అన్నది ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తారని గతంలో ప్రచారం జరిగినా చివరి నిమిషం వరకు సస్పెన్స్ లో ఉంచారు. అయితే కొద్ది రోజుల క్రితమే పవన్ దాన్ని రివీల్ చేశారు. pawan kalyan pithapuram నుంచి పోటీ చేయడానికి కారణాలు ఏంటి అంటే లాజిక్ కు అందనివే అన్నీ కనిపిస్తాయి. పొలిటికల్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నట్టు పిఠాపురంలో కాపులు ఎక్కువగా ఉన్నారని, అందుకే జనసేన అధినేత అక్కడ పోటీకి దిగారని చెబుతున్నారు. మరోవైపు వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వంగా గీత కూడా కాపుల ఆడపడుచు. సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వారే. ఒక్క వర్మ తప్ప దశాబ్దాలుగా గెలుస్తున్న వారంతా కాపులే. మరి ఈ పాయింట్తో పవన్ అక్కడ గెలుస్తారా అనుకుంటే ఆపోజిట్ క్యాండిడేట్ వేరే సామాజిక వర్గం అయినప్పుడే వర్కౌట్ అవుతుంది. సో ఇది కాదు. మరేంటి అంటే జనాభిమానం అంటారు. అది ఉంటే పిఠాపురం దాకా ఎందుకు రావాలి? భీమవరం, గాజువాక సహా ఏపీలో అన్ని చోట్ల పవన్ కి విపరీతమైన జనాదరణ ఉంది కదా అని కూడా డౌట్లు వస్తాయి. రెండు వేల పంతొమ్మిదిలో పిఠాపురంలో జనసేన పర్ఫార్మెన్స్ చూస్తే ఇరవై ఎనిమిది వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. థర్డ్ ప్లేస్ లో ఆ పార్టీ ఉంది. గాజువాక, భీమవరంలలో జనసేన సెకండ్ ప్లేస్, అంటే రన్నర్ గా ఉందన్నమాట. రన్నర్ నుంచి విన్నర్ అవడం ఈజీ. మరి థర్డ్ ప్లేస్ నుంచి ఫస్ట్ ప్లేస్ లోకి ఎగబాకడం అంటే కష్టమైన విషయమే. ఇవన్నీ ఇలా ఉంటే పవన్ ఎందుకు ఏ ధైర్యంతో పిఠాపురం ఎంచుకున్నారు అంటే అక్కడ స్ట్రాంగ్ గా టీడీపీ ఉంది, జనసేన కార్యకర్తలు ఉన్నారు. ఈ రెండు మిక్స్ అయితే విజయం ఈజీ అవుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక పిఠాపురంలో టీడీపీ బలమైన పార్టీ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ పార్టీ పూర్తిగా సహాయ సహకారాలు అందించాల్సి ఉంటుంది. ఇకపోతే పిఠాపురంలో రెండు వందలకు పైగా పోలింగ్ బూతులు ఉన్నాయని ఒక అంచనా. మరి అన్ని బూతులలో జనసేన క్యాడర్ కూర్చోగలదా? ఆ పోలింగ్ మేనేజ్మెంట్ చేయగలదా అంటే దానికి కూడా జవాబు టీడీపీ ఉంది కదా అని వస్తుంది. ఓవరాల్ గా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ గట్టిగా నిలబడాల్సిందే. అందుకే పవన్ వెంట వర్మను తిప్పుకుంటున్నారు. పవన్ పిఠాపురం వస్తే ఏం చేసినా వెంట వర్మ ఉంటున్నారు. పోలింగ్ బూతులలో కూర్చోవటం అంటే ఒక యుద్ధం చేసినట్లే. అనుభవం కూడా ఉండాలి. ప్రత్యర్థి పార్టీలను నిలువరించగలగాలి. అనుకూల ఓట్లు వేయించుకోవాలి. ప్రత్యర్థి పార్టీలను కంట్రోల్లో ఉంచాలి. ఇవన్నీ ఇండిపెండెంట్ గా కూడా గెలిచిన వర్మకు బాగా తెలుసు. అందుకే వర్మ మీదనే పూర్తి బాధ్యత పెట్టారని అంటున్నారు. పిఠాపురంలో అంతా వర్మమయం అంటున్నారు. పవన్ రాకపోయినా తానే జనంలో ఉండి గెలిపిస్తాను అని వర్మ చెబుతున్నారు. ఇక్కడే జన సైనికులు అంతా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అయితే ఒక్క విషయం, రేపటి రోజున పవన్ మంచి మెజార్టీతో గెలుస్తారు. ఆ మీదట కూటమి కూడా గెలిస్తే మంత్రి కూడా అవుతారు. పిఠాపురం తన సొంత నియోజకవర్గంగా ఆయన చేసుకుంటే మాత్రం అప్పుడే వర్మకు అయినా ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. ఈ లాజిక్ ను పరిగణలోకి తీసుకుంటూ పిఠాపురం రాజకీయాన్ని చూడాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.